వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా కర్నూలు జిల్లా కలిసిన ఎమ్మెల్యే విరుపాక్షి డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై టీడీపీ మద్దతుదారుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్న మాజీ సీఎం వైఎస్ జగన్ కాంగ్రెస్ సర్కార్ మేల్కొనకపోతే దేశానికే నష్టం మాజీ మంత్రి కేటీఆర్ భగవద్గీత సాక్షిగా బ్రిటన్ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన శివాని రాజా తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ స్వామివారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం సైనా నెహ్వాల్తో తో బ్యాడ్మింటన్ ఆడిన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము సోషల్ మీడియాలో వీడియో వైరల్ శ్రీవారిని దర్శించుకున్న బండి సంజయ్ ఏపీలో గత ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు ఫిలిప్పీన్స్లో లో ఏడు ఒకటి స్టీల్ ప్లాంట్ పై తెలంగాణ రాష్ట్ర ట్రైకార్డ్ చైర్మన్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన తేజావత్ బెల్లయ్య నాయక్ కర్నూలు జిల్లా కలెక్టర్ను ఎమ్మెల్యే విరుపాక్షి మర్యాదపూర్వకంగా కలిశారు అనంతరం సన్మానించారు ఆలూరు నియోజకవర్గంలో ఉండే ప్రధాన సమస్యలను ఆయనకు వివరించారు నియోజకవర్గంలో ప్రధాన సమస్య నీరు రోడ్లు అని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు ముఖ్యంగా ఆస్పరి మండలంలో కనీసం త్రాగడానికి చుక్క నీరు లేని గ్రామాలు తెలిపారు అదే విధంగా హోలగుంద మండలంలో రోడ్ల సమస్య ఉందని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై తాము నిష్పక్షపాత ధోరణిలో వార్త ప్రసరించామని కాని టీడీపీ గుండాలు తమ కార్యాలయంపై దాడి చేశారని డెక్కల్ క్రానికల్ పత్రిక ఆరోపించడం తెలిసిందే దీనిపై వైసీపీ అధ్యక్షుడు జగన్ స్పందించారు టిడిపికి చెందిన వ్యక్తులు పిరికితనంతో డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై చేసిన దాడిని తీవ్రంగా ని తెలిపారు గుడ్డిగా టీడీపీకి వత్తాశ పలకకుండా నిష్పక్షపాతంతో పనిచేసే మీడియాను అణిచివేసేందుకు జరిగిన మరో ప్రయత్నమే ఈ దాడి అని జగన్ అభివర్ణించారు కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ లో శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయని పలు పత్రికా కథనాలను కేటీఆర్ ట్వీట్ చేశారు నగరంలో వరుస హత్యలు పెరిగిపోతున్నాయని అంతరాష్ట్ర ముఠాలు చెలరేగుతున్నాయని పేర్కొన్నారు పెట్టుబడులు తరలిపోవడంతో ఉపాధి దెబ్బతింటోందని నగర ప్రగతికి బ్రేకులు వేస్తే ఎలా అని ప్రశ్నల వర్షం కురిపించారు సర్కార్ మేల్కొనకపోతే హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతింటుందని అది రాష్ట్రానికే కాదు దేశానికి నష్టమన్నారు భారతీయ మూలాలు గల శివాని రాజా బ్రిటన్ పార్లమెంట్ లో భగవద్గీతపై ప్రమాణం చేశారు ఆమె తాజా ఎన్నికల్లో లెస్టర్ ఈస్ట్ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు కన్సర్వేటివ్ పార్టీ అభ్యర్థిని అయిన ఆమె లేబర్ పార్టీ అభ్యర్థి రాజేష్ అగర్వాల్ పై గెలుపొందారు ఆయన కూడా భారతీయ మూలాలు గలవారే వెంకటేశ్వరుడు దివ్యాశాన్ని తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది బుధవారం శ్రీవారి దర్శనానికి జనం భారీగా తరలివచ్చారు ఈ మేరకు టోకెట్లు లేని భక్తులకు దర్శనానికి దాదాపు పద్దెనిమిది గంటల సమయం పడుతోంది ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతోంది గురువారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ముప్పై ఒకటి కంపార్ట్మెంట్ లో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు బుధవారం స్వామివారిని డెబ్బై మూడు వేల మూడు వందల యాభై మూడు మంది భక్తులు దర్శించుకున్నారు అందులో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు మంది భక్తులు తలనీళలను సమర్పించుకుని మొక్కులు తీర్చుకున్నారు తిరుమల హుండి ఆదాయం మూడు పాయింట్ ఐదు కోట్లు వచ్చాయని టీటీడీ అధికారులు వెల్లడించారు బ్రేక్ తీసుకుందాం this is dr. ramesh mds, conservative dentist and endodontist. at ramesh dental care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone. above all else, services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners. Hello, I'm Dr. Ruma Abdalla, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24 by 7 in RDC. వెల్కమ్ విధి నిర్వహణలో ప్రభుత్వ కార్యక్రమాలతో నిత్యం బిజీ బిజీగా గడిపే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బ్యాడ్మింటన్ క్రీడాకారు ర్యాలీగా అవతారం ఎత్తారు బుధవారం ఆమె రాష్ట్రపతి భవన్ లోని బ్యాడ్మింటన్ కోర్టులో సల్వార్ కుర్తా స్పోర్ట్స్ షూ ధరించి సరదాగా హైదరాబాద్ షెట్లర్ సైనా నెహ్వాల్ తో ఓ మ్యాచ్ ఆడారు ఈ క్రమంలో ఆటలోనూ ముర్ము తన ప్రభావాన్ని చాటారు నిలబడి ఉన్న చోటునే కదలకుండా కాకు బలంగా కొడుతూ సైనాకు సవాల్ విసిరారు ఈ సందర్భంగా ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము మాట్లాడుతూ భారత మహిళా ప్రపంచ వేదికలపై ఇచ్చారు బ్యాడ్మింటన్ కు పెట్టిన ఆవిర్భవించిందని అన్నారు తన పుట్టినరోజు సందర్భంగా గురువారం ఉదయం విఐపి బ్రేక్ దర్శనంలో తిరుమల శ్రీవారిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు ఆయనకు ఆశీర్వచనం ఇచ్చి తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం ఆలయం వెలుపలికి వచ్చిన ఆయన ఏపీలో గత ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు తిరుమలలో శ్రీవారి ఆస్తులకు పంగనామాలు పెట్టిన నయవంచకులు వంచకులు పోయారని హాట్ కామెంట్ చేశారు ఎర్రచందనం పేరుతో జాతీయ సంపదను పూర్తిగా కొల్లగొట్టారంటూ ఫైర్ అయ్యారు దేవుడి ఆస్తులపై పడితే ఏ పార్టీకైనా అలాంటి గతే పడుతుందని ధ్వజమెత్తారు ఫిలిప్పీన్స్ లో గురువారం బలమైన భూకంపం సంభవించింది సోక్ సర్జన్ కు నూట ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సెలబ్జ్ సముద్రంలో ఈ భూకంపం సంభవించింది రిక్టర్ స్కేల్ పై దీని తీవ్రత ఏడు పాయింట్ ఒకటిగా నమోదైంది భూకంపం ప్రభావం చాలా ప్రాంతాల్లో కంపించినప్పటికీ భారీగా నష్టం జరిగినట్లు ఇప్పటి వరకు సమాచారం లేదు ఫిలిపీన్స్ లోని మిండానావో ఈ భూకంపం సంభవించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది వైజాగ్ స్టీల్ ప్లాంట్ మూతపడుతుంది ఎవరు ఆందోళన చెందవద్దని ప్లాంట్ ను పరిరక్షించడం తమ బాధ్యత అని కేంద్ర మంత్రి కుమారస్వామి స్పష్టం చేశారు ఉక్కు కర్మాగారం పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడారు ఈ ప్లాంట్ దేశ ఆర్థికాభివృద్ధికి సహాయపడుతుందని అర్థమైందని దీనిపై ఆధారపడి ఎంతో మంది బతుకుతున్నారని తెలిపారు మోదీ ఆశీసులతో వంద శాతం సామర్థ్యంతో ఉత్పత్తి జరుగుతుందని పేర్కొన్నారు తెలంగాణ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ గా ఇవాళ పదవి బాధ్యతలు స్వీకరించిన తేజావాద్ బెల్లయ్య నాయక్ ని బోర్డుపల్ కార్పొరేటర్ బుకే సుమన్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పోచారం వైస్ చైర్మన్ నేనావత్ రెడ్డి నాయక్ మేడ్చల్ జిల్లా ఏఐబిఎస్ఎస్ ట్రెజరల్ డిఎస్ నాయక్ తదితరులు పలువురు పాల్గొన్నారు బులెటిన్ లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం కర్నూలు జిల్లా కలెక్టర్ ని మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్యే విరుపాక్షి డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై టీడీపీ మద్దతుదారుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్న మాజీ సీఎం వైఎస్ జగన్ కాంగ్రెస్ సర్కార్ మేల్కొనకపోతే దేశానికే నష్టం మాజీ మంత్రి కేటీఆర్ భగవద్గీత సాక్షిగా బ్రిటన్ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన శివాని రాజా నిర్మలలో పెరిగిన భక్తుల రద్దీ స్వామివారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం సైనా నెహ్వాల్ తో బ్యాడ్మింటన్ ఆడిన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము సోషల్ మీడియాలో వీడియో వైరల్ శ్రీవారిని దర్శించుకున్న బండి సంజయ్ ఏపీలో గత ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు ఫిలిప్పీన్స్లో లో ఏడు పాయింట్ ఒకటి తీవ్రతో భూకంపం స్టీల్ ప్లాంట్ పై ఆందోళన వద్దు కుమారస్వామి తెలంగాణ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన తేజావత్ బెల్లయ్య నాయక్ అప్డేట్స్ న్యూస్ వాచ్